Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సిబిల్ స్కోర్ లేకున్న లోన్ గుడ్ RBI చెప్పిన గుడ్ న్యూస్. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే, లోన్స్ విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో లోన్ కోసం సిబిల్ స్కోర్ తప్పనిసరి కాదే అని స్పష్టం చేసింది. మీరు తొలిసారి లోన్ అప్లై చేసుకోవాలనుకుంటే మీ క్రెడిట్ స్కోర్ లేకపోయినా బ్యాంకులు మీ అప్లికేషన్ను రివ్యూ చేయలేవు. దీన్ని బట్టి చూస్తే మీరు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని లేదా మీ వ్యక్తిగత అవసరాల కోసం లోన్ తీసుకోవాలని చూస్తున్నట్లయితే సిబిల్ స్కోర్ లేకపోయినా భయపడాల్సిన పని లేదు. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి ఇటీవల లోక్సభలో జరిగిన మాన్సూన్ సెషన్లో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. మొదటిసారిగా లోన్ కోరేవారు క్రెడిట్ హిస్టరీ లేకపోతే కేవలం దాని వా దానివల్ల వారి అప్లికేషన్ను తిరస్కరించకూడదు అని మార్ RBI తన మార్గదర్శకాలలో తెలిపింది. సిబిల్ స్కోర్ అనేది మూడు వందల నుంచి తొమ్మిది వందల వరకు ఉండే మూడు అంకెల సంఖ్య. ఇది ఒక వ్యక్తి రుణం తీసుకునే అర్హతను సూచిస్తుంది. ఈ స్కోర్ను క్రెడిట్ ఇన్ఫర్మేషన్ బ్యూరో లిమిటెడ్ అందిస్తుంది. సాధారణంగా personal loan, gold loan, home loan లేదా ఇతర బ్యాంకు రుణాలకు అర్హతను నిర్ణయించడానికి ఈ స్కోర్ను బ్యాంకులు అయితే పరిగణలోకి తీసుకుంటాయి. అయితే మొదటిసారి రుణం తీసుకునే వారికి ఈ స్కోర్ లేకపోయినా సమస్య లేదు అని RBI స్పష్టం చేసింది. ఇది ఫ్రెండ్స్, సిబిల్ స్కోర్ వారికి బ్యా RBI తీసుకొచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.